స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ప్రకాశం జిల్లాలో పారిశుధ్య కార్యకర్తలకి సన్మానించి వారికి వైద్య పరీక్ష నిర్వహించడం జరిగింది. దాంతోపాటు పర్సనల్ ప్రొటెక్షన్ ఎక్విప్మెంట్ కిట్స్ని కూడా అందించడం జరిగింది. ఈ సందర్భంగా వారిని వ్యక్తిగత పరిశుభ్రత చాలా ముఖ్యం, అదేవిధంగా సమాజంలో ఈ పేరుకుపోయినటువంటి చెత్త నిర్మూలన, చెత్త నుంచి సంపద తయారీ దానికి ముఖ్యమంత్రి గారు అదేవిధంగా ప్రధానమంత్రి గారు తీసుకున్న చర్యల గురించి తెలియజేయడం చెప్పింది. అదేవిధంగా వాళ్ళ ఆరోగ్యం కోసం మా కలెక్టర్ గారు జిల్లాలో వాళ్ళ కోసం పిహెచ్సిలో కావచ్చు, హెల్త్ సెంటర్లో కావచ్చు ప్రత్యేకమైనటువంటి స్పెషల్ కేర్ తీసుకునే విధంగా చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. దసరా
కార్మికులు ఎక్కువగా పారిశుద్ధ్యానికి సంబంధించినటువంటి కార్మికులు అనారోగ్యం అనేది వాళ్ళకి చాలా చేరువుగా ఉన్నటువంటి పరిస్థితులు. పారిశుద్ధ్యం చేసినప్పుడు కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల దానికి సంబంధించినటువంటి వ్యాధులు, ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక మనకు డిఎంహెచ్ఓ గారు చెప్పినట్టు చేతులు శుభ్రం చేసుకోకపోవడం వల్ల సుమారు 99 రకాలైనటువంటి జబ్బులు రావడానికి అవకాశం ఉందని చెప్పేసి అంటున్నారు. జస్ట్ ఓన్లీ హ్యాండ్స్ క్లీన్ చేసుకోకపోవడం వల్ల.